నమస్కారం. మరి ఈరోజు కథ వెనక కథ నరుడి బ్రతుకు నటన. ఇది ధ్యానమాలిక రెండు వేల తొమ్మిది జూన్లో ఇది ప్రచురితమైంది. తర్వాత ఆల్ ఇండియా రేడియో యువవాణి కార్యక్రమం ద్వారా కూడా ఈ కథ ప్రసారమైంది. ఏడు పన్నెండు రెండు వేల ఆరు ఆల్ ఇండియా రేడియో యువవాణి ద్వారా ఈ కథ ప్రసారమైంది. మరి ఈ కథ సీత అనే అమ్మాయి ఒక కుర్రోడిని ప్రేమించి మోసపోతుంది. తర్వాత గర్భవతి అవ్వడం, తల్లిదండ్రులు బలవంతంగా ఆయన్ని ఒప్పించి ఒక తోడు కావాలి కదమ్మా అని చెప్పేసి ఒప్పించి మరి ఒక పెళ్లి చేయడం, అతనికి పిల్లలు పుట్టకపోవడం, పెళ్ళి పిల్లలు పుట్టే యోగ్యత లేని వరుడు ఆమెకి తారసపడడం, ఇదంతా కథలో చిత్రించడం జరిగింది. ఒక ఊహని మనం బయట ప్రపంచంలో చూస్తూ ఉంటాం, పేపరు చదువుతూ ఉంటే మోసపోయి ఇలాగా అయ్యారు అని చెప్పి వార్తలు అవి చూస్తూ ఉంటాం. ప్రేమ వల్ల చిక్కుకొని గర్భవతి కావడం, అది మరి చిన్న పాయింట్ని పట్టుకొని నేను అది కథని ఊహా వాస్తవంతో రాసి రాయడం జరిగింది. కథా శీర్షిక నరుడి బ్రతుకు నటన అని పెట్టడం జరిగింది. మరి వేటూరి సుందరరామమూర్తి గారు కూడా ఈ పాటలో నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలుపు ఘటన, ఆరింటి మధ్య నడుమ నీకెందుకెంత తపన, తెలుసా మనసా అని సాగర సంగమంలో అనుకుంటే పాట రాయడం జరిగింది ఆయన. తకిడ తదిమి తగిడ తదిమి తందానన్న పాటలో. సో అదే ఆ టైటిల్ని నరుడి బ్రతుకు నటన అని పెట్టడం జరిగింది. కథ పూర్తి కావాలంటే యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూడండి. మరి రచయిత అనేవాడు ఏదో నాలుగు గోడల మధ్య రాస్తూ ఉంటాడు, ఆయనకి తోచింది అది అనుకుంటూ ఉంటారు చాలామంది. వాస్తవ ప్రపంచం కూడా అతనికి తెలిసి ఉండాలి. సమాజాన్ని ఎక్కువ పరిశీలించాలి. పేపరు ఎక్కువ పేపర్ కూడా డైలీ చదువుతూ ఉంటే మనకు తెలియని విషయాలు ఎన్నో తెలుస్తూ ఉంటాయి. రోజుకు ఒక ఇరవై నిమిషాల్లో మన ప్రపంచం నలుమూలలా ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం తెలుసుకోగలుగుతాం. సమాజం పట్ల బాగా అవగాహన ఏర్పడుతుంది. మనుషుల్ని, వాళ్ళ స్వభావాల్ని, చుట్టుపక్కల పరిసరాలని, సామాజిక స్థితిగతుల్ని పరిశీలించేస్తే మనం ఒక రచయితగా మనం ఆ కథల్లో చిత్రించవచ్చు. ఒక పాయింట్ మనం తీసుకోవచ్చు. ఇతర మన అనుభవాలే కాకుండా ఇతరుల అనుభవాలు కూడా మనం తీసుకుంటే ఆ కథలో మనం రాయొచ్చు. వాస్తవానికి ఊహకి తీసుకొని దాన్ని చిత్రించవచ్చు. ఎక్కడ ఊహ అక్కడ వాస్తవం అనేది మనకి రాస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. ఒకసారి కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇది వాస్తవం జరిగిందా అని. మనం ఊహా చిత్రం ఊహా మాలికగా రాస్తే వాస్తవం జరిగింది అని కూడా భ్రమపడుతూ ఉంటారు. మరి అది కథ అంత ఇదిగా పండబట్టి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మరి ఇదండి ఈరోజు కథ కనుక కథ. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.